నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఇంటింటికి కూటమి పాలనలో మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఎంపీ బైరెడ్డి శబరిలకు కొత్తపల్లి గ్రామంలో పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. సీనియర్ న్యాయవాది మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాలలో కుక్కలు గుంపులు గుంపులుగా స్వైర విహారం, బయటికి రావాలంటే భయపడిపోతున్న ప్రజానీకం, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులు. నంద్యాల మెగా లోక్ అదాలత్, రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థికి నలభై లక్షల చెక్కును అందజేసిన లోక్ అదాలత్ చైర్మన్ అమల రాజా. నంద్యాలలో తప్పుల్లేని ఓటర్ జాబితా తయారీకి సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కొండయ్య వెల్లడి. శక్తి యాప్ మీ దగ్గర ఉంటే ఒక రక్షణ భరోసాగా ఉంటుంది. పాలిటెక్నిక్ విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ జయరాం. బనగానపల్లిలో ముప్పై లక్షల విలువైన మొక్కలు, కుండీలు, హరితవనం ర్యాలీని ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. శ్రీశైలంలో భక్తులకు శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనంపై టోకెన్లు జారీ. ఈవో శ్రీనివాసరావు. నంద్యాలలో శ్రీకృష్ణ దేవాలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వెల్లడి. నంద్యాలలో పంటలు వేసుకోవడానికి సమయం ఇంకా ఉందని రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణే లక్ష్యం. రాత్రి వేళలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా SP.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.